అరే యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం. మిరమిరమంటూ సురసుర కత్తిల దూసుకొచ్చనే చంటన్న, బడేటి అంటే భరోసా అంటూ నిలిచినాడు రామనాండ. పద పద పదమని అందరొక్కటై విజయ భేరినే మోగిద్దాం. సైకిల్ గుర్తుకు ఓటే వేసి విజయ బావుట ఎగరేద్దాం. అడ్డుగోడలే బద్దల కొట్టి టీడీపీ జెండ ఎగరేద్దాం. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. గెలవాలి నిలవాలి బడేటి చంటన్న, మెరవాలి మురవాలి ఏలూరు జనమంతా. యుద్ధం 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 యుద్ధం, యుద్ధానికి సిద్ధం, చంటన్నకు ఎవడడ్డం? సమరానికి సయ్యందాం, చంటన్నను గెలిపిద్దాం.
చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు, దాని మీద మీ స్పందన ఏంటి?
ఇది చాలా మంచి పథకం సార్. చంద్రబాబు నాయుడు గారు మంచి అవకాశం పెట్టారు. బస్సు ప్రయాణం అనేది ప్రతి ఒక్క మహిళకి ఇంట్లో ఖర్చుతో కూడుకున్నది. ఆటో ప్రయాణం వల్ల వంద రూపాయలు లేనిదే ఆటో ఎక్కలే ఎక్కలేము, అది సేవ్ అవుతుంది సార్. దానివల్ల అన్ని చాలా మందికి మధ్య తరగతి వాళ్ళకి ఉపయోగం ఉపయోగపడుతుందండి.
ఇది మంచి స్కీమ్ అని అనుకుంటున్నారా మీరందరూ?
ఇది చాలా మంచి స్కీమ్ సార్.
మీ ఆడవాళ్ళందరిలో కూడా ఇది ఉందా?
ఆ ఇది చాలా మంచి స్కీమ్ సార్. అలాగే దీపం పథకం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ మూడు గ్యాస్ సిలిండర్లు పెట్టారు సార్.
మూడు గ్యాస్ బండ్లు
అది ఫస్ట్ టైం నేను తీసుకున్నాను. నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా దీపం పథకం గ్యాస్ సిలిండర్ వాడుతున్నానండి.
అంతకుముందు ఇచ్చిన.
అంతకుముందు ఇచ్చారు చంద్రబాబు నాయుడు సార్ అన్నప్పుడు. దానివల్ల నేను చాలా సేవ్ అయ్యాను, మనీ సేవ్ అయ్యానండి. ఆ సిలిండర్ కూడా నాకు ఉచితంగానే ఇచ్చారు.
ఓకే ఓకే. అసలు వాడికి నేను తిరిగిన నాలెడ్జ్ నాకు ఎవడో ఒకడు కూడా భయంతో చెప్పట్లేదేమో కానీ అసలు ఈ ప్రభుత్వానికి వేస్తామనేది ఎవడో చెప్పట్లా.
ఏమవుతుందంటే సార్, ఎగువ మధ్య తరగతి మారట్లేదు, మారారు. వీళ్ళు చేసే గిమ్మిక్కులు ఇవన్నీ కూడా వాళ్ళకి ఆకర్షణీయం అయిపోతుంది. తెలుసుకోవట్లేదు, బయటకు రావట్లేదు. వస్తారు వస్తారు వస్తారు.
ఒకసారి కెమెరా.
చూడండి, ఏం చేస్తారు మీరు? డిగ్రీ
అమ్మ సరిత, మీరు
ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? ఆలోచించి వేయాలి. రాష్ట్రం బాగుండాలి అంటే ఏం చేయాలి? పార్టీలకు గవర్నమెంట్ వ్యతిరేకంగా వేయాలా లేదా? కరెక్టేనది. వెహికల్ చూస్తున్నారు మాత్రం.
కెమెరాలు ఎక్కువ.
వాళ్ళ బాబాయిని చంపేసింది మీరు వాస్తవం అని నమ్ముతున్నారా?
ఓ సెల్ దించవయ్యా కొంచెం.
వివేకం సినిమా చూసారా మీరు? చూడలేదా? ఉందా మీకు? గంటం పావే ప్రభుత్వానికి వెళ్దాం. జరుగుతున్నది బాగుంది అనుకుంటున్నారా?
మీరు సైడ్ ఇవ్వండి, ఇటు వెనక్కి వచ్చేస్తారు.
పర్వాలేదు. చంద్రబాబు నాయుడు గారు పథకాలు బాగున్నాయా? బాగున్నాయా? మూడు గ్యాస్ బండ్లు ఉపయోగపడుతుంది రేపు పొద్దున భవిష్యత్తు మీకు, మీ పిల్లలకి, రాష్ట్రం వాళ్ళందరి కోసం మేము చేస్తున్న పోరాటం ఇది. ఇది రాజకీయం కాదు, పోరాటం చేస్తున్న వాళ్ళకి మీరందరూ కూడా సహకరించాలి. First vote for C P N and Pawan Kalyan. డన్నా? Okay, thank you. ప్రజల్ని చైతన్యపరచడానికి జరుగుతున్న రాక్షస పరిపాలనే ప్రతి ఒక్కరు కూడా స్వతంత్రం కోసం ఎలా పోరాటమో వాళ్ళ రాష్ట్రం కోసం పోరాడుకోవాలి. అది పార్టీలకు అతీతంగా అందరూ కూడా. మీ భాషలో చెప్పాలంటే మీరు ముస్లిం, మీరు ముస్లిమేనా? మేము సైకో పోవాలంటున్నాం, మీరు సైతాన్ పోవాలన్నారు, అంతేనా? అది ఊపిరితో ఉన్నవాడిని పేక మీద కత్తి కాలేజీ తొక్కేస్తాడు, పెన్షన్ కలిసి వస్తాను. మీరు యూట్యూబ్ చూస్తారు, మీరు వివేకం సినిమా ఉంది, గంటం పావు చూడండి ఒకసారి. చూసారా? చూడలేదా? వివేకం చూసావా? ఒరిజినల్ జరిగిన బాగుంది సినిమా. టేకింగ్ చేశాడు, దాన్ని చక్కగా చేశాడు. ఒక్కసారి సినిమా చూస్తే అసలు ఆ సినిమా చూసినాడు ఎవడో కూడా ఈ పోటీ ఒక్కడు కూడా మీరు కూడా చూడండి, బాగుంటుంది. క్రైమ్ అయినా కూడా గంటం పావే స్పీడ్గా చాలా బాగుంది సినిమా. మేము చెప్పనవసరం లే, ఇలా జరిగిందా అనేది వాళ్ళకి అర్థమైతే వాళ్ళు ఏం చేయాలనే నిర్ణయం వాళ్ళు.
ఎంత కష్టపడి మీరు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ కాలేజీకి వెళ్తుంటే మమ్మీ డాడీ వాళ్ళు మీకు ప్రతి నెల బస్ ఫీ కడుతున్నారు కదా. ఇక్కడ నుంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీకు ఏ రోజు కూడా మీరు చదువుకున్న ఫోర్ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా free bus service Chandrababu Naidu గారు పెట్టారు. అంతేకాకుండా తల్లిదండ్రులకి అండగా ఉండాలని చెప్పి మీ కుటుంబంలో ఎంతమంది ఆడపిల్లలు ఉన్నా సరే అంతమందికి కూడా నెలకి పదిహేను వేలు ఇస్తున్నారు. మీకు ఉద్యోగ అవకాశాలు రాకపోతే నెలకి మూడు వేలు ఇస్తున్నారు. మరి ఇంటి పెద్దలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. దాదాపుగా ఒక ఇంటికి సంవత్సరానికి ఐదు సిలిండర్లు అవుతాయి. అంటే మూడు సంవత్సరంలో అర సంవత్సరం చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మన గ్యాస్ బండ్లు ఫ్రీగా వస్తాయి. మన భవిష్యత్తులో బాగుంటాయి. మీరు ఎంత చదువుకున్నా సరే మనం రాష్ట్రం దాటి ఉద్యోగాలకు పరిగెడుతున్నాం. మన రాష్ట్రంలోనే కంపెనీలు వస్తే మన మన రాష్ట్రంలో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు వస్తాయి కాబట్టి మనం మన ఇంటి దగ్గర ఉండి మంచి మంచి జాబులు చేసుకోవచ్చు.
అమ్మ అందరూ కూడా మీరు ఎడ్యుకేట్ చేయండి మిగిలిన వాళ్ళకి కూడా. ఎంపీ గారు అమ్మ సార్ మీ ఫోటో తీస్తాం అమ్మ, సెల్ఫీ తీస్తావా?